ఆగస్టు 15 అంటే ఇంకా 4 రోజులు టైం ఉండగా, ఈ 4 రోజుల తర్వాత ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ప్రతి స్త్రీ కూడా నిజంగా బస్సులో ఫ్రీగా తిరగవచ్చు, ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే. ఆంధ్రప్రదేశ్ అనగా సరేనా మొత్తం చుట్టూ ఎక్కడికైనా సరే ఫ్రీగా, జిల్లా వారీగా కాదు సరేనా, ఒక రాష్ట్రంలో ఎక్కడికైనా తిరగవచ్చు. మన రాష్ట్రంలో ఈ మూల నుంచి ఆ మూలకి, ఆ మూల నుంచి ఈ మూలకి ఎక్కడికైనా ఫ్రీగా బస్సులు తిరగవచ్చు సరేనా. ఇప్పుడు ఒక అందరూ అనే మాట ఏంటంటే వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ అనేది ఒకటేంటంటే, కూటమి ప్రభుత్వం టీడీపీ free bus పెట్టడం వల్ల ఆటో వాళ్ళు, ఆటో డ్రైవర్స్ చాలా నష్టపోతారని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ కొంతమంది అయితే అంటున్నారు సరేనా. అన్ని వారి ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా ఫ్రీగా తిరగవచ్చు, ఇది గుర్తుపెట్టండి. ఇంకోటి ఏంటంటే మొన్నటి వరకు కూడా సరేనా టీడీపీ సరేనా కూటమి ప్రభుత్వం free bus అనేది సరేనా దానికోసం ఆలోచించాలి, ఫ్యూచర్లో అంత కంగారేముంది, ముందు అభివృద్ధి ముఖ్యం కదా సరే, ముందు అభివృద్ధి పదాలు వెళ్దామని చెప్పి ముందు free bus అనేది కొద్దిగా కొంచెం సైడ్కి పెట్టడం జరిగింది. దానికి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ నిజంగానే ప్రతిరోజు కూడా free bus అన్నారు, free bus ఏది, free bus అన్నారు, free bus ఏది, free bus అన్నారు, free bus ఏది, స్త్రీలకు free bus అన్నారు, free bus ఏది అని చెప్పి ప్రతి సభలో కూడా, ప్రతి చోట కూడా, ప్రతి టీవీ ఛానల్లో, ప్రతి యూట్యూబ్లో కూడా ఇదే రచ్చ జరిగింది సరేనా. మళ్ళీ ఇప్పుడు వాళ్ళే ఏమంటారంటే అదే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అదే వైఎస్ఆర్సీపీ నాయకులు ఇప్పుడు ఏమంటారంటే మళ్ళీ ఆటో డ్రైవర్ దగ్గరికి వాళ్ళే వెళ్ళి రేపు పొద్దు నుంచి ఫ్రీ బస్సులు పెడితే మీకు నష్టం కాదని చెప్పి మళ్ళీ వీళ్ళ వాళ్ళని అడగటం చాలా హాస్యాస్పదంగా ఉంది. నిజం చెప్తున్నా. మొన్నటి వరకు మీరే అన్నారు ఏమన్నా free bus పెట్టండి, free bus పెట్టండి అని చెప్పి. ఇప్పుడు free bus పెడుతుంటే free bus మొదలైంది, ఇంకా 4 రోజులు మళ్ళీ నార్మల్గా రోడ్ల మీద తిరిగితే బస్సులు. ఇప్పుడు మళ్ళీ మీరే ఆటో డ్రైవర్ దగ్గరికి వెళ్ళి మీరు ఆటో డ్రైవర్ రెచ్చగొడుతున్నారు సరే, ఏమని free bus పెడితే మీకు నష్టం కాదని చెప్పి. అంత ఆటో డ్రైవర్ మీకు అంత ప్రేమ ఉన్నప్పుడు, ఆటో డ్రైవర్ మీకు అంత ప్రేమ ఉన్నప్పుడు ఆటో free bus పెడతానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించక ముందు మీరు ఎందుకు ఎత్తారు? ప్రతి చోట మీరు ఎందుకు మాట్లాడారు free bus అని? తెలంగాణలో free bus పెట్టడం వల్ల ఆటో డ్రైవర్లు ఫస్ట్లో స్టార్టింగ్లో కొంత ఇబ్బంది పడింది వాస్తవం. దాని ద్వారానే సరే అందుచేత సరే టీడీపీ ఏమైందంటే మా కూటమి చేసిందంటే free bus అనేది ఇప్పుడు వద్దులే సరేనా, అభివృద్ధి అనేది ముఖ్యం సరేనా, రోడ్లు వ్యవస్థ వల్ల రోడ్లు వేయాలి సరేనా, అమరావతి పూర్తి చేయాలి, ఇంకా చాలా చాలా పనులు ఉన్నాయి సరేనా, పెన్షన్ ఇవన్నీ ఉన్నాయి, ముందు వీటి మీద ఫోకస్ పెడదామని చెప్పి ఏం చేస్తే free bus పక్క పెట్టారు. అప్పుడు free bus free bus free bus అని చెప్పి మీరే సరేనా ప్రతి యూట్యూబ్లో సరే ప్రతి ఛానల్లో సరేనా మాట్లాడి మీరే మళ్ళీ ఇప్పుడు ఈరోజు free bus పెడుతుంటే free bus పెట్టకూడదు, free bus పెడితే ఆటో డ్రైవర్లకు నష్టం అని చెప్తున్నారు. మీరు అంటారా? మీకు నిజంగా ఆటో డ్రైవర్లు మీకు అంత ప్రేమ నిజంగా ఉంటే ముందు నుంచి దీన్ని ఖండించాలి. ఏమని ఆటో free bus పెట్టకూడదు, free bus పెడితే ఆటో డ్రైవర్ నష్టపోతారని చెప్పి మీరే పెట్టాలి, ఫస్ట్ నుంచి మీరే అనాలి. అంత ఆటో డ్రైవర్ నిజంగా మీకు అంత ప్రేమ ఉంటే ముందు నుంచి మీరే దాన్ని వ్యతిరేకించాలి. మొన్నటి వరకు కూడా free bus పెట్టండి, free bus పెట్టండి అని చెప్పి 10 రకాలుగా మాట్లాడింది మీరే. మళ్ళీ ఇప్పుడు free bus పెడుతుంటే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మీరు ఆటో డ్రైవర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆటో డ్రైవర్లు బాగున్నారు, వాళ్ళకి తెలుసు. ఎందుకంటే free buss అనేది కొన్ని రోజులు ఫ్రీగా తిరుగుతారు. ఆ గజిబిజిలో వెళ్ళటం, బస్సు లేట్ అయ్యని ఉండదు. ఆటోలో వెళ్ళే వాళ్ళు ఆటో వాళ్ళు ఉంటారు, సరేనా? ఫ్రీడమ్గా సింగిల్గా వెళ్ళే వాళ్ళు ఆటో వెళ్ళే వాళ్ళు ఆటోలు ఉన్నారు. ఆటో కస్టమర్ ఎటు పోరు. free buss పెట్టినా, free buss అంటే వృద్ధులకి, సరేనా, అమౌంట్ ప్రకారంగా కొద్దిగా ఇబ్బంది ఉన్న వాళ్ళు తిరుగుతారు, సరేనా? ఆటో కస్టమర్కి ఆటోలు ఉంటారు, బస్ కస్టమర్లకు బస్సు ఉంటారు. దానికి ఉద్దేశం ఉంది లేదు. ఇక్కడ అటు బస్ free buss పెట్టినంత మాత్రం ఆటో డ్రైవర్ వాళ్ళు అరుకు తినరు. వాళ్ళ వ్యాపారం జరుగుతుంది, ఎంతో కొంత నష్టం కలుగుతుంది, దానికి కాదంటలేదు. అంత నష్టం కలుగుతాను మీకు ముందే తెలుసు కదా. మళ్ళీ మీరెందుకు మరి మొదటి నుంచి మీరు free buss పెట్టాలి, free buss ఎందుకు పెట్టాలి అన్న మీరు ఎందుకన్నా? వైఎస్ఆర్సీపీ వాళ్ళు నిజంగా free buss పెట్టలేదు, free buss పెట్టలేదు చెప్పి మీరు ట్రోలింగ్ చేయకపోయి ఉంటే free buss అనేది ఇప్పుడు పెట్టరు, సరేనా? దానికోసం టైం ఉంది కదా. ఎందుకంటే అభివృద్ధి, రోడ్డు వ్యవస్థ, వాళ్ళ రోడ్డు వ్యవస్థ, అమరావతి, సరేనా, పోలవరం చాలా ఉన్నాయి, పెన్షన్లు, సరేనా, సరే కొత్త గృహాలకి లోన్లు, ఇవన్నీ చాలా ఉన్నాయి. వీటి మీద ఫోకస్ పెడతారు. ఎప్పుడైతే మీరు free buss free buss పడినారో free buss పెట్టేశారు. ఇప్పుడు ఏమైపోయింది? free buss పెడతాం వల్ల ఎంతోమంది వృద్ధులు, ఎంతోమంది ముసలి, ఎంతోమంది ఎక్కడికి వెళ్ళినా సరే ఛార్జ్ లేని వెళ్తారు ఆడవాళ్ళు, సరేనా? ఇంకంతకంటే ఏం కావాలి? మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు కదా, మీ ఇంట్లో వృద్ధులు ఉన్నారు, మీ ఇంట్లో వయసుకు వచ్చిన ఉన్నారు, మీ ఇంట్లో అమ్మాయి, మీ ఇంట్లో కాలేజీకి వెళ్ళి ఉన్నారు, అందరికి ఫ్రీయే కదా. ఆడవాళ్ళు మీ ఇంట్లో ఉన్నారు, మా ఇంట్లో ఉన్నారు, అందరి ఇంట్లో ఉన్నారు, అందరికి ఫ్రీయే కదా. ఇప్పుడు ఇందులో నష్టం వచ్చింది ఏం లేదు, సరేనా? ఆటో డ్రైవర్కి నష్టమేం జరగదు. ఒకవేళ నష్టం జరగదు మీరు అనుకుని ఉంటే మీరు అసలు నోరేస్తారు మొదట్లో అనేది. free buss కోసం మీరు నోరేస్తారు. చాలామంది కూడా ఇంట్లో వైఎస్ఆర్సీపీ ఇంట్లో ఆటో తోలే వాళ్ళు ఉన్నా, అన్నయ్యో తమ్ముడో తండ్రో ఎవరో ఒకరు ఆటో నడిపే వాళ్ళు ఉన్నా, అయినా సరే మీరు free buss పెట్టలేదు, free buss పెట్టలేదు చెప్పి మొన్నటిదాకా మీరే మాట్లాడారు. మీ ఇంట్లో ఎవరో ఒకరు, మీ కుటుంబంలో ఎవరో ఒకరు ఆటో తోలే ఉన్నారు, మీ కుటుంబంలో ఎవరో ఒకరు ఆటో ఉంది, సరేనా? వైఎస్ఆర్సీపీ నాయకులకి, కార్యకర్తలకి, మోస్ట్గా కార్యకర్తలకి. అయినా సరే మీరేమన్నారు మొన్న వరకు? free buss పెట్టాలి, free buss పెట్టాలని చెప్పి. free buss పెడితే ఇప్పుడు మీకు నొప్పి తెలుస్తుందా? ఇప్పుడు తెలుస్తుందా మీకు నొప్పి? ఎప్పుడే మీరు ఖండించవచ్చు కదా, free buss పెట్టకూడదు, free buss పెడితే ఆటో వాళ్ళకి ఇబ్బంది అని చెప్పి అప్పుడు మీరు ఖండించవచ్చు కదా. మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఖండించడా? ఇప్పుడు ఎందుకు free buss? మీకు నిజంగా ఆటో మీద ఎంత ప్రేమ ఉంటే మీరు ముందే ఈ విషయం నోరెత్తారు. మీ ఇంట్లో ఆటో తోలు ఉన్నారు, మీ ఇంట్లో ఆటో నడిపి ఎవరో ఉన్నారు, మీ కుటుంబంలో ఎవరో, మీ బంధువులు, మీ స్నేహితులు ఎవరో ఒకరు ఉన్నారు. అయినా సరే మీ free buss free buss అన్నారు ఎవరో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు. మళ్ళీ ఇప్పుడు అదే కార్యకర్తలు ఏమన్నారంటే, మా ఇంట్లో మా అన్నయ్య ఆటో తోలుతాడు మాకు నష్టం, మా నాన్న ఆటో తోలుతాడు మాకు నష్టం, మా తమ్ముడు ఆటో తోలుతాడు మాకు నష్టం. మళ్ళీ మీరు అంటున్నారు. ముందు రచ్చ చేసింది free buss కోసం మీరే, ఇప్పుడు free buss పెడుతుంటే రచ్చ చేసింది మీరే. ఎవరిని ఏమనుకున్నా కూటమి ప్రభుత్వం చేసేది 100% రైట్, సరేనా? ఆగస్టు 15 నుంచి పెడుతున్నారు, ఆగస్టు 15 నుంచి స్టార్ట్ అవుతున్నాయి, ఇబ్బంది ఏం లేదు. ఆటోలో తిరుగు ఆటో తిరుగుతారు, బస్సులో తిరుగు బస్సులో తిరుగుతారు, దానికి ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే చాలామంది ముసలి వాళ్ళు ఏంటంటే పనికి వెళ్ళని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి పెన్షన్ వస్తుంది 4,000 రూపాయలు. ఎక్కడికైనా దూరం కూతురు చూడాలి, కొడుకుని చూస్తకెళ్ళాలి, సరే బంధువులు ఇంటికి వెళ్ళాలి, ఎక్కడ పెళ్ళికి వెళ్ళాలి. అలాంటప్పుడు ఈ పెన్షన్ ఖర్చు పెట్టి వెళ్ళారు కదా, ఆ పెన్షన్ జేబులో ఉంటాయి, ఫ్రీగా వెళ్ళొచ్చు.
ఓకేనా? భర్త భార్య వెళ్ళినా భర్తకి టికెట్ ఉంటుంది, భార్య టికెట్ ఉంటుంది కదా. అంతే, వీళ్ళు రాకపోకలు వెళ్ళటం రావడం కూడా ఫ్రీయే కదా. అంటే ఒక టికెట్ మిగిలినట్టే కదా, అంటే ఎంతో కొంత మిగిలినట్టే కదా. సరేనా? అది ఆలోచించుకోండి. సరేనా? free buss పెట్టడం వల్ల ఎంతోమంది ఆడవాళ్ళకి ఎంతో బెనిఫిట్. సరేనా? ఎంతో బెనిఫిట్. పర్సన్ అనుకోవచ్చు. సరేనా? ఒకవేళ పాలకొల్లు నుంచి రాజమండ్రికి వెళ్ళాలి, ఎంత అవుతుంది? వెళ్ళి రావడం ఆడవాళ్ళకి ఫ్రీయే కదా అనుకోండి చెప్తాను. ఏ తణుకు నుంచి రాజమండ్రి వెళ్ళాలి, ఎంత అవుతుంది? వెళ్ళి రావడం ఫ్రీయే కదా. ఎందుకంటే జిల్లా ఇక్కడ జిల్లా ఈ జిల్లాలో తిరగాలి, ఆ జిల్లాలో తిరగాలి, ఈ ఊరు ఆ ఊరు తిరగడం లేదు. ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరగచ్చు, ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరగచ్చు. ఈ మూల నుంచి ఆ మూలకి, ఆ మూల నుంచి ఈ మూలకి, ఎటైనా ఎక్కడికైనా వెళ్ళొచ్చు. సరేనా? వెస్ట్ గోదావరి నుంచి కడప వెళ్ళొచ్చు, కడప నుంచి వెస్ట్ గోదావరి రావచ్చు. ఈస్ట్ గోదావరి నుంచి కాకినాడ వెళ్ళొచ్చు, కాకినాడ నుంచి ఈస్ట్ గోదావరి రావచ్చు. అమలాపురం నుంచి కాకినాడ వెళ్ళొచ్చు, కాకినాడ నుంచి అమలాపురం రావచ్చు ఫ్రీగా. అదే అమలాపురం నుంచి వైజాగ్ వెళ్ళొచ్చు, వైజాగ్ నుంచి అమలాపురం రావచ్చు. పాలకొల్లు నుంచి వైజాగ్ వెళ్ళొచ్చు, వైజాగ్ నుంచి పాలకొల్లు రావచ్చు ఫ్రీగా. నర్సాపురం నుంచి రాజమండ్రి వెళ్ళొచ్చు, రాజమండ్రి నర్సాపురం రావచ్చు ఫ్రీగా. free buss పెట్టడం వల్ల చాలామంది పెన్షన్ మీద బతికే వాళ్ళకి చాలా ప్రయోజనం అనమాట. చాలామంది పెన్షన్ బతికినా బతకకపోయినా ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉన్న వాళ్ళు, సరేనా, అది చాలా బెనిఫిట్. ఎందుకంటే ఎక్కడైనా ఊరు వెళ్ళాలంటే కుటుంబంతో వెళ్ళాలంటే, ఏ పెళ్ళికి వెళ్ళాలంటే రాకపోయే ఇల్లు వెళ్ళడం రావడం ఇంచుమించు 500-600 రూపాయలు బస్ టికెట్కి అవుతాయి. ఇప్పుడు 500 మిగిలినట్టే కదా. పోనీ 10 మంది ఇంట్లో 10 మంది ఉన్నారు, ఏదో ఊరు రాజమండ్రి వెళ్ళాలి, సరేనా, ఒక 50 కిలోమీటర్లు వెళ్ళాలి దూరం. వెళ్ళి రావడం ఇంచుమించు 1000 రూపాయలు పైన అయిపోతాయి కదా బస్కి. అంటే ఇప్పుడు 1000 రూపాయలు మిగిలినట్టే కదా. అంటే free buss వల్ల ఎంతమందికి ప్రయోజనం, ఎంతోమందికి ప్రయోజనం, సరేనా. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు మొన్నటిదాకా లేని ప్రేమ ఆటో మీద ఇప్పుడు కురిపించకండి. ఒకవేళ మీరు కురిపించిన ప్రేమ ఆటో డ్రైవర్లు నమ్మరు. ఎందుకంటే ఆటో డ్రైవర్లకి తగిన ఆటో డ్రైవర్లు కస్టమర్స్ ఉంటారు. వాళ్ళు ముందులో ఎంతో కొంత ఇబ్బంది ఉంటుంది ఫస్ట్లో స్టార్టింగ్లో, తర్వాత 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 అన్నీ సర్దుకుంటాయి. తెలంగాణలో ఏమైంది, ఫస్ట్లో ఏదో కొద్దిగా ఇబ్బంది పడ్డారు, తర్వాత సర్దుకోలేదా? అయినా సరే ఆటో డ్రైవర్లకి 10,000 రూపాయలు 15,000 రూపాయలు పెన్షన్ వస్తుంది కదా. కూటమి ప్రభుత్వం అది కూడా చేస్తుంది కదా. కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, ఆటో డ్రైవర్ కూడా జీతాలు ఇస్తున్నారు కదా, ఇంకంతకంటే ఇంకేం కావాలి. ఫస్ట్ తెలంగాణలో సిచ్యువేషన్ చూసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆలోచించారు, మనం అభివృద్ధి పరంగా వెళ్దాం, రోడ్ల ముందు రోడ్డు వ్యవస్థ బాగాలేదు, రోడ్లు వేద్దాం, సరేనా, అమరావతి పూర్తి చేద్దాం. మెయిన్ అమరావతి పూర్తి చేస్తే సరేనా మన రాష్ట్రం ఎంత బాగుపడుతుంది, సరేనా, ఈ free buss అనేది పక్కన పెడదామని చెప్పి కొంతకాలం దాన్ని పక్కన పెట్టారు. అప్పుడు పక్కన పెట్టింది ఏం చేస్తుంటే చాలామంది వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు అదే పాట, free bus free bus free bus free bus. ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఆటో తోలినా అది ఇంట్లో వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఉన్నా బయటకు వచ్చి అదే మాట మాట్లాడాడు, ఏమని, మాకు free buss పెట్టాలి కదా, free buss పెట్టాలి అని చెప్పి. అప్పటికి నీకు తెలియలేదు, మనోడికి తెలియలేదు, ఏమని, అయ్యో free buss పెడితే నా ఇంట్లో నా తమ్ముడు, నా అన్నో, నా పెదనాన్నో, నా చిన్నానో, మా తండ్రి ఎవరో ఆటో తోలుతున్నారు కదా, రేపు ప్రమాదం ఇబ్బంది కదా అని చెప్పి. లేదు, ఇప్పుడు దగ్గరికి వచ్చేసిన తర్వాత ఇంకా 4 రోజుల్లో బస్సులు తిరిగితే అనగా మళ్ళీ ఇప్పుడు ఆటోల మీద ప్రేమ కురిపిస్తున్నారు. అది కూడా దొంగ ప్రేమ. ఆటో డ్రైవర్ దగ్గరికి వెళ్ళి అడుగుతున్నారు అన్నమాట, ఏమని ఇలాగని free buss పెడతామని చెప్పి. ఇంతకాలం నుంచి ఏమైపోయింది, అడిగింది మీరే, free buss పెట్టమని చెప్పింది అడిగింది మీరే, గొడవలు చేసింది మీరే, సరేనా.
ఎప్పుడైతే పెడతానారో మళ్ళీ మీరు తిరిగి ఆటో వాళ్ళకి నష్టం కలుగుతుంది అని చెప్పి మళ్ళీ మీరే అంటున్నారు. ఇది ఎలా ఉన్నదంటే తెలుగుదేశానికి కూటమి ప్రభుత్వానికి మీరే ప్రీ పబ్లిసిటీ చేస్తారన్నమాట. ప్రీ పబ్లిసిటీ చేసేది మీరే, వైఎస్ఆర్సీపీ వాళ్ళే ప్రీ పబ్లిసిటీ చేస్తారన్నమాట. కష్టపడక్కర్లేదు, సరేనా? 29లో ఓటు అడగవసరం లేదు. టీడీపీ కూటమి ప్రభుత్వం ఓటు అడగవసరం లేదు. మీరు చేసిన వీడియోలు చూస్తే ఆటోమేటిక్గా ఓటు వేసేస్తారన్నమాట. ఓహో, ఇంత జరిగింది అభివృద్ధి, ఇంత జరిగింది అభివృద్ధి, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చినాక ఇంత జరిగింది అభివృద్ధి, ఇంత జరిగిపోయింది అభివృద్ధి, ఒకప్పుడు మన రోడ్లు ఇప్పుడు రోడ్లు ఉన్నాయి, ఎంత అభివృద్ధి.